Hi అండి, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ గ్రీన్ చికెన్ పీస్ అండి. కిలో చికెన్ తీసుకున్నాను. పుదీనా, కొత్తిమీర, ఒక టూ ఇంచెస్ అల్లం, ఒక కప్పు పెరుగు, పచ్చిమిరపకాయలు, రెండు వెల్లుల్లిపాయలు, చిన్న సైజేనండి, పెద్ద ఏం కాదు అవి. పచ్చిమిరపకాయలు మీ కారానికి తగినన్ని. ఇప్పుడు అవన్నీ కూడా పేస్ట్ చేసుకుందాము. వెల్లుల్లిపాయలు రేకలుగా తీసుకుని వేసుకుందాము. ఇలా అల్లం వేసేసుకుందాము, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాము ఇరుపుకుని. ఇప్పుడు పుదీనా కడుక్కుని, ఇలా కడుక్కున్న తర్వాత ఇలా గుప్పుడు వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర కూడా అంతే, చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి నేను చేసిన రెసిపీ ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా ఇలా గుప్పుడు తీసుకుని వేసుకోవాలి. మంచిగా పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. ఈ పెరుగు వేసేసుకుందాం ఈ కప్పుతోటి. కొంచెం ఎక్కువ గ్రేవీ రావాలి అనుకుంటే కొంచెం పెరుగు కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు మ్యారినేషన్ చేసుకుందామండి. సాల్ట్ తగినంత, పసుపు ఒక స్పూన్ వేసుకున్నానండి, కారం అవసరం లేదు. ఈ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కారం వేయనవసరం లేదండి. ఇప్పుడు మిక్సీలో పట్టుకున్నాం కదా పేస్ట్, అది వేసేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకుని మ్యారినేషన్ చేసుకుని మంచిగా ఒక పావు గంట ఉంచుకోవాలి. ఇలా పావు గంట వాటర్ కొన్ని మిక్సీలో వేసుకుని కలుపుకోవాలి. పావు గంట తర్వాత ఒక స్పూను ధనియా పౌడర్, ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలండి. అది కూడా కలుపుకొని ఒక పావు గంట తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. కలుపుకోవద్దు, పిండేసి వదిలేయండి. తర్వాత ఒక పావు గంట తర్వాత స్టార్ట్ చేసుకోవచ్చు కర్రీ చేసేట. ఇప్పుడు ఆయిల్ తగినంత వేసుకొని ఉల్లిపాయ ఒక రెండు ఉల్లిపాయలు వేసానండి.
మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఒక ఉల్లిపాయ వేసుకోవచ్చు. నేను మీడియం సైజు రెండు ఉల్లిపాయలు వేసాను. మగ్గిన తర్వాత మ్యారినేషన్ చేసుకున్న పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. తొందరగా మాత్రం ఎక్కువ హైలో పెట్టుకుని మీడియం పెట్టుకుని ఉడికించుకోవద్దు, సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఈ కూర వేసుకున్న తర్వాత చాలా పని చేసుకోవచ్చండి. ఇలా మగ్గుతుంది కదా, అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. అలాగని ఊ కలుపుకోవద్దు, చూసుకుంటూ ఉండాలంటే మంచిగా ఉడుకుతున్నది అని తెలుస్తుంది కదా, అట్లా చూసుకుంటూ ఉండాలంటే అలా ఎప్పుడైనా కలుపుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చిందా అని చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు బటర్ వేస్తున్నానండి ఒక స్పూను. మీకు ఇష్టమైతే వేయండి, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూను బటర్ వేసాను. వేసి మంచిగా కలిపి కొత్తిమీర వేసేసుకుని ఒక వన్ మినిట్ ఉంచుకుని ఆపేసుకోవటమేనండి కర్రీ. సూపర్ రెసిపీ అండి ఇది, ఒక్కసారి ట్రై చేయండి. chicken green peas curry అండి. Thanks అండి చూసినందుకు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి.